ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం అందించిన సందేశం ఏంటంటే, తల్లి, నా మీద నీకు నిజమైన నమ్మకం లేదు కదా, నువ్వు నన్ను నమ్ముతున్నాను అని చెప్పి నన్నే దారుణంగా మోసం చేస్తున్నావు. ఎందుకు అంటే కనుక నేను ఏ మాట చెప్పినా కూడా కారణం లేకుండా చెప్పను. ఎందుకు అంటే నా మీద నీకు నిజమైన నమ్మకము లేకపోతే కేవలం అవసరాలను తీర్చే ఒక భక్తి అనే ఒక మార్గాన్ని ఎంచుకొని నన్ను ఆ యొక్క దేవుడికి ప్రతిరూపంగా చూస్తూ నీ బాధకు కలిగిన ప్రతిసారి కూడా ఆ బాధను నాతో చెప్పుకునే ఒక బొమ్మలాగా నన్ను చూస్తూ ఉన్నావా ఏంటి బాబా ఇలా మాట్లాడుతున్నారు? మీరు నేను ఎంతో నమ్మిన దైవం. నాకు ప్రతి కష్టం వచ్చిన, ప్రతి బాధ కలిగిన, నాకు కన్నీరు వచ్చిన ప్రతిసారి కూడా మీరే గుర్తుకు వస్తారు. మీరు ఏదైతే నాకు సందేశాల రూపంలో అందిస్తున్నారో వాటినే అనుసరించి నా బాధలన్నిటినీ కూడా కొంచెం కొంచెంగా మర్చిపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇప్పుడే నన్ను నేను తీర్చిదిద్దుకుంటున్నాను. ఇటువంటి సమయంలో మీరెందుకు బాబా ఇలా నన్ను ప్రశ్నిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే నేను వేసిన ప్రతి ప్రశ్నకు కూడా నీ నుంచి నాకు సమాధానం కావాలి. అసలు నిజమైన నమ్మకం అంటే ఎలా ఉంటుందో నేను నీకు ఒక చిన్న కథ ద్వారా వివరించి చెప్తాను. ఈ యొక్క కథ నువ్వు వింటే చాలు, అసలు నమ్మకం అంటే ఎలా ఉండాలి, ఒక నమ్మకం ఒక వ్యక్తి మీద కానీ లేదా ఒక దైవం మీద కానీ పెట్టుకుంటే అసలు అది ఎలా ఉంటుంది అనేది ఈ చిన్న కథను ఎక్కడా అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చెయ్యి తల్లి, అప్పుడే నీకు అర్థమవుతుంది. ఒక పల్లెటూరులో రామయ్య అనే ఒక రైతు ఉన్నాడు. రామయ్య చాలా కష్టజీవి. తన యొక్క వ్యవసాయం చేసుకుంటూ వచ్చిన ధనంతో తన ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటాడు. అయితే ఒకరోజు తనకున్నటువంటి రెండు ఎకరాలను దున్నుతూ ఉంటాడనమాట. అలా దున్నుతూ ఉన్నప్పుడు అటుగా ఇంద్రలోకంలో ఇంద్రుడు కొంచెం సంచరిద్దాము భూలోకం వైపు అని చెప్పి భూలోక సంచారం చేస్తూ ఉండగా ఆ యొక్క దున్నుతున్నటువంటి రైతు రామయ్య ఎవరైతే ఉన్నారో ఆ రామయ్య ఇంద్రుడి కంటపడతాడు. ఇంద్రుడి కంటపడి మనసులో అనుకుంటాడు, అసలు ఈరోజు వర్షం అనేదే రాదు కదా, ఎందుకు ఈ రైతు ఇలా పొలం దున్నుతున్నాడు, అనవసరంగా తనకున్నటువంటి ఆ యొక్క శక్తిని వృధా చేసుకుంటున్నాడు, ఎందుకు తను ఇంతగా కష్టపడుతున్నాడు, తను ఇంతగా కష్టపడడం నేను చూడలేకపోతున్నాను, ఎలాగైనా కానీ తనని కష్టపడొద్దు, ఈరోజు వర్షం రాదు అని చెప్పి అతనికి వెళ్ళి నేను చెప్పేసి వస్తాను అని చెప్పి ఆ ఇంద్రుడు మామూలు మానవ రూపాన్ని దాల్చి భూమి మీదకి దిగి ఆ రామయ్య దగ్గరికి వచ్చి, రామయ్య, నువ్వు ఈరోజు పొలం ఎందుకు దున్నుతున్నావు? ఈరోజు వర్షం వచ్చే సూచనలు ఏమీ కూడా లేవు కదా, అసలు కనిపించడం లేదు, నువ్వు పొలం దున్నొద్దు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు రామయ్య అంటాడు, అయ్యో మీరు ఎవరో నాకు తెలియదండి, కానీ మీరు చెప్పారు కదా వర్షం రాదు కాదు అని చెప్పి, కానీ ఈరోజు ఖచ్చితంగా వర్షం అయితే పడి తీరుతుంది, ఈ వర్షం పడుతుంది అన్న ఉద్దేశంతోటే నేను పొలం దున్నుతున్నాను అని చెప్పి రామయ్య అయితే ఆ ఇంద్రుడికి చెప్తాడనమాట. అయితే ఇంద్రుడికి కోపం వస్తుంది. అయ్యో నువ్వు ఇలా అంటున్నావు ఏంటి, మా ఊరిలో నేను ఏది చెప్తే అది నమ్ముతారు, నా మాటకి అసలు ఎదురు తిరిగి మాట్లాడరు, ఎవరు కూడా నేను ఏది చెప్తే అదే నిజమవుతుంది అని చెప్పి చెప్తాడనమాట. అది మీ ఊరిలోనేమోనండి, మాకైతే నేను ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తున్నాను, నాకు వర్షం ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడుతో బాగా తెలుసు, కాబట్టి ఖచ్చితంగా వర్షం అయితే పడుతుంది ఇప్పుడు అని చెప్పి, అంటే ఈరోజు పడుతుంది అని చెప్పి చెప్తాడనమాట. ఆయన ఇంద్రుడిగా వచ్చి చెప్తే అయ్యో దేవుడు నాకు దిగొచ్చి చెప్తున్నాడు అని చెప్పి రామయ్య నమ్మేవాడేమో, కానీ ఒక మానవ రూపంలో వచ్చాడు కాబట్టి తను తన పాటికి తన పని చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ఏదో వచ్చాడు చెప్పాడు అని చెప్పి అనుకుంటాడే కానీ ఎవరైనా అంతే అనుకుంటారు కదా, రామయ్య కూడా అలాగే అనుకున్నాడనమాట. ఇక ఇంద్రుడికి కోపం వచ్చిందనమాట. కోపం వచ్చి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయి పైన ఈ యొక్క వర్షం ఏదైతే పడడానికి కారణమైన వరుణదేవుడు ఉన్నాడో ఆ వరుణదేవుడి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను, వర్షం పడనివ్వద్దు అని చెప్పి డిసైడ్ అయిపోయి ఆ ఇంద్రుడు వరుణుడి దగ్గరికి వెళ్తాడనమాట. వరుణుడి దగ్గరికి వెళ్తే ఆ యొక్క వరుణదేవుడు అంటే వర్షాన్ని పడేలా చేసే ఆ దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ మాట చెప్తాడు. నమస్కారం అండి, మీకు ఇంద్రుడు గారే నా దగ్గరికి వచ్చి సలహా ఇచ్చారు అంటే కనుక ఒక పని చెయ్యొద్దు అని చెప్పి చెప్పారు అంటే కనుక నేను ఖచ్చితంగా ఆ పని చేయను. కానీ మేఘాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క మేఘాలు వాటి యొక్క నీటిని నింపుకొని ఆ మేఘాలు గనక ఆ వర్షం పడడానికి సిద్ధమైతే మాత్రం అప్పుడు నేను కూడా ఏమీ చేయలేను. మీరు కనుక ఏం చేస్తారు అంటే మేఘాల నాయకుడి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క మేఘాలను ఈరోజు పడొద్దు అని చెప్పి చెప్పండి అని చెప్పి చెప్పగా అప్పుడు ఇంద్రుడు మేఘాల నాయకుడి దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట. అప్పుడు ఆ మేఘం ఏమంటుంది అంటే కనుక, అయ్యా ఇంద్రదేవా, నేను వర్షం మీరు చెప్పినట్లుగా మేఘాలను నేను నీటితోటి నింపుకోను, మేఘాలను మేము ఇలాగే ఉండిపోతాం. కానీ ఎప్పుడైతే మా యొక్క ఆ శరీరానికి చల్లటి గాలి ఏదైతే తగులుతుందో ఆ చల్లటి గాలి తగిలింది అంటే మాత్రం అసలు ఇక మమ్మల్ని ఆపటం ఎవరి తరం కాదు అని చెప్పి, కాబట్టి మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే చల్లటి గాలి దగ్గరికి వెళ్ళి చెప్పండి అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఇంద్రుడు చల్లటి గాలి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు గాలిని నువ్వు ఈరోజు వీయొద్దు అని చెప్పి చెప్తే, అయ్యో స్వామి, మీరు చెప్పిన తర్వాత వినకుండా ఉండడం అంటూ జరుగుతుందా? నేనైతే గాలి వీయనివ్వను అంటే తోలను. కానీ ఎప్పుడైతే కప్పలు కిచకిచలాడుతాయో, కప్పలు బెకబెకమని సౌండ్ చేస్తాయో, ఆ కప్పల సౌండ్ వింటే మాత్రం ఈ గాలి అనేది ఆపడం నా తరం కూడా కాదు. మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే కప్పల దగ్గరికి వెళ్ళి చెప్పండి అని చెప్పి ఆ యొక్క ఇంద్రుడికి చెప్తారన్నమాట. ఇక కప్పలకి నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ కప్పల నాయకుడి దగ్గరికి వెళ్ళి ఇంద్రుడు, మీరు ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా బెకబెకమని చెప్పి అరవకూడదు, అలాంటి శబ్దాన్ని అయితే చెయ్యొద్దు అని చెప్పి చెప్పగా, అప్పుడు ఆ కప్పలు ఏమంటాయి అంటే గనక, కప్పల నాయకుడు ఏమంటారు అంటే కనుక, మీరు చెప్పిన తర్వాత అసలు మీరు మా దగ్గరికి రావటమే మాకు ఒక వరం, అటువంటిది మీరు చెప్పిన తర్వాత మేము వినకుండా ఉంటామా? అయితే మీరు మాకు ఒక అవకాశం ఇవ్వాలి, మేమైతే బెకబెకమని చెప్పి అరవము, సౌండ్ చేయము. కానీ ఈ యొక్క మినుగురు పురుగులు ఉంటాయి కదా, లైట్ పురుగులు అంటారు, అవి రాత్రిపూట లైట్లు మెరుస్తూ ఉంటాయి, మెరుపులు మెరుస్తూ తిరుగుతూ ఉంటాయి. కానీ ఆ మినుగురు పురుగుల యొక్క లైట్ అనేది వెలిగింది అంటే కనుక అది కప్పలు అరవడానికి ఒక సైన్ అన్నమాట, అంటే ఒక గుర్తు అన్నమాట. అప్పుడు మినుగురు పురుగుల లైట్ కనుక వస్తే, ఆ వెలుతురు కనుక మాకు కనిపిస్తే మేమైతే ఖచ్చితంగా అరుస్తాము. కాబట్టి మీరు చెప్పాల్సింది వెళ్ళి మినుగురు పురుగులకి అని చెప్పి చెప్పగా ఇంద్రుడు మళ్ళీ ఏం చేస్తాడు, మినుగురు పురుగుల యొక్క నాయకుడి దగ్గరికి వెళ్తాడనమాట. ఇక మినుగురు పురుగులకి చెప్తాడనమాట, ఇలా ఈరోజు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెలగొద్దు, మీరు ఒక గుహలోకి వెళ్ళి అక్కడే ఉండిపోండి, బయటికి అంటూ రావద్దు అని చెప్పగా మినుగురు పురుగులు, సరే స్వామి, మీ మాటకి మేము ఎందుకు ఎదురు తిరుగుతాము, మీ యొక్క ఆజ్ఞ మేము జవదాటము అని చెప్పి మినుగురు పురుగులు కూడా సైలెంట్ అయిపోతాయి. ఇక ఇంద్రుడు అనుకుంటాడు, అన్నిటినీ కూడా ఆపేశాను, ఈరోజు ఆ రామయ్య అన్నమాట ఎలా గెలుస్తుందో నేను చూస్తాను. అసలు ఈరోజు ఇక వర్షం పడే అవకాశమే ఎక్కడా కూడా లేదు, ఎక్కడా కూడా ఆ యొక్క ఆలోచనే లేదు వేటినికి కూడా అని చెప్పి అన్నిటిని మార్చేశాను అని చెప్పి ఇంద్రుడు చాలా సంతోషంగా ఉంటాడనమాట. కానీ ఆ రోజు రాత్రి విపరీతమైన వర్షం అనేది దంచి కొడుతుందన్నమాట.
ఈ విధంగా వర్షం పడడాన్ని చూసి ఇంద్రుడికి చాలా కోపం వస్తుంది. చాలా కోపం వచ్చి అసలు ఇలా ఎలా జరిగింది? వెంటనే మళ్ళీ ఆ వానదేవుడి దగ్గరికి వెళ్ళి వరుణుడి దగ్గరికి ఎందుకు పడ్డావు అని చెప్పి అడుగుతాడు. నా తప్పేమీ లేదు, నాకు మేఘాలు అనేవి వర్షించాయి అని నేను మాత్రం ఏం చేస్తాను అని చెప్పి చెప్పగా మేఘాలను వెళ్ళి ప్రశ్నిస్తాడు. అసలు నువ్వు ఎందుకు నేను వద్దని చెప్పాను కదా అంటే, నేను చెప్పాను స్వామి, చల్లటి గాలి తోలితే మాత్రం నేను చేయగలిగింది ఏమీ లేదు అని చెప్పి, మరి నాకు గాలి తగిలింది అంటే గాలిని వెళ్ళి ప్రశ్నిస్తాడు ఇంద్రుడు. ఎందుకు తోలావు అంటే, నేను చెప్పాను కదా కప్పలు బెకబెక అని చెప్పి అరిస్తే ఖచ్చితంగా నేను గాలి తోలే తీరుతాను అని చెప్పి, కప్పల తప్పు నా తప్పు కాదు అని చెప్పగా కప్పల నాయకుని కలుస్తాడు ఇంద్రుడు. అప్పుడు కప్పల నాయకుడు ఏం చెప్తాడు అంటే, స్వామి మాదేం తప్పులేదు, నేను చెప్పాను కదా మినుగురు పురుగుల లైట్లు కనుక వేస్తే నేను తిరిగితే అంటే అవి వెలుగుతూ తిరుగుతూ ఉంటే మేము సౌండ్ చేస్తాము అని చెప్పి మీరు పెట్టింది ఆచారం, ఇది ఇప్పటిది కాదు ఎప్పటి నుంచో వస్తున్నటువంటిదే అని చెప్పగా ఇంద్రుడు మినుగురు పురుగులను వెళ్ళి ప్రశ్నిస్తాడు. నేను మీకు చెప్పాను కదా మీరు అసలు వెలుగుని ఇవ్వొద్దు అని చెప్పి, మేము ఇప్పుడే బయటికి వచ్చాం, మీరు ఇంద్రుడే దిగి వచ్చి మాకు ఒక ఆజ్ఞ వేస్తే మేము ఆ ఆజ్ఞని తప్పడం అనేది జరుగుతుందా? అసలు మేము బయటికి రాలేదు అని, ఆ వచ్చిన వెలుతురికి మాకు సంబంధమే లేదు అని చెప్పి మినుగురు పురుగులు చెప్తారనమాట. మరి వర్షం ఎలా పడింది, వర్షం రావడానికి ఏది కారణం అని చెప్పి ఆలోచిస్తే అక్కడ ఇంద్రుడు తెలుసుకున్నది ఏంటి అంటే కనుక, ఆ రామయ్య వర్షం పడుతుంది అని నమ్మకం పెట్టుకొని రాత్రైనా కూడా తన యొక్క పొలం దున్నడం కోసం తన యొక్క కుటుంబంతో కలిసి పొలం చుట్టూతా కూడా దీపాలను వెలిగిస్తారనమాట. అలా ఆ యొక్క దీపాలు వెలుగుతూ ఉంటే ఆ వెలుగులో కూడా పొలాన్ని దున్నుతాడు. ఇప్పుడు ఆ దీపపు వెలుగుని చూసి అవే మినుగురు పురుగులు అనుకొని కప్పలు సౌండ్ చేశాయి, బెకబెకమని అరిచాయి. కప్పలు బెకబెకమని అరవగానే గాలి తోలింది. గాలి తోలంగానే మేఘాలు చక్కగా రెడీగా ఉన్నాయన్నమాట. వరుణుడు వాన కురిపించేశాడు. ఇక్కడ నమ్మకం అనేది నిలబడింది. ఇక్కడ నమ్మకాన్ని కూడా ఏ శక్తి కూడా ఆపలేదు అని చెప్పి ఈ యొక్క కథకి ఒక చిన్న అంటే ఈ కథ ద్వారా మనిషి తెలుసుకోవాల్సిన నీతి అన్నమాట. అయితే ఈ కథను నేను ఎందుకు చెప్పాను అంటే కనుక తల్లి, నేను నీకు ఇక్కడ భగవంతుడు సైతం కూడా నమ్మకాన్ని వమ్ము చేయలేరు. నువ్వు నా మీద పెట్టుకోవాల్సిన నమ్మకం అనేది అంత బలంగా ఉండాలి. ఆఖరికి ఏ శక్తి, కనీసం దైవశక్తి అడ్డు వచ్చినా కూడా నువ్వు ఏదైతే బాబా నాకు ఇది జరుగుతుంది, నేను మిమ్మల్ని నమ్మాను అని చెప్పి ఒక మాట మీద నువ్వు ఫిక్స్ అయ్యి ఆ నమ్మకాన్ని పెట్టుకున్నావు అంటే కనుక ఆ నమ్మకాన్ని పెట్టుకుంటే అది ఖచ్చితంగా ఆ నమ్మకం నీ విషయంలో నిలబడుతుంది. కానీ నువ్వు నన్ను పూర్తిగా నమ్మడం లేదు అని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు చెప్తా, జాగ్రత్తగా విను. ఎందుకు అంటే కనుక తల్లి, నా కష్టాలు పోవాలి, నా బాధలు పోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా నా దగ్గరికి వచ్చి ఏదో ఒక రకంగా వారి యొక్క బాధను చెప్తూనే ఉంటారు. కానీ ఆ కష్టం తీరుతుందో లేదో, ఆ బాధ వెళ్తుందో లేదో అని చెప్పి ఒక అపనమ్మకాన్ని అయితే మనసులో పెట్టుకుంటారు. మనసులో ఇటు నా మీద నమ్మకం ఉంచాను అని బయటికి చెప్తూనే మనసులో అనుకుంటూ ఉంటారు, నా బాధలు ఎప్పుడు తీరుతాయో అని చెప్పి, అది జరుగుతుందో లేదో అని చెప్పి ఒక భయాన్ని కూడా పెట్టుకుంటారు. ఎప్పుడైతే నమ్మకం అనేది ఉంటుందో ఆ నమ్మకం ఉన్నప్పుడు భయానికి స్థానం ఉండదు. నీ మనసులో భయానికి స్థానం ఉండకూడదు. ఎప్పుడైనా కానీ ఒక నదిలో దూకేటప్పుడు అక్కడ దేవుడు ఉన్నాడు, నన్ను కాపాడతాడు అని చెప్పి డైరెక్ట్గా అదే నమ్మకంతో నువ్వు కనుక దూకితే, అంటే దూకమని చెప్పి చెప్పట్లేదు, ఉదాహరణకి చెప్తున్నాను. ఇక్కడ ఆ యొక్క రామయ్య వర్షం పడుతుంది అని చెప్పి నమ్మకంతో పొలం దున్నాడు. కానీ అక్కడ వర్షం పడకుండా ఎన్ని శక్తులు అడ్డుపడినా కూడా ఆ నమ్మకాన్ని జయించి ఆ రోజు వర్షం పడేలా చేశాడనమాట. అంటే ఆ యొక్క శక్తి, ఆ నమ్మకానికి ఉన్నటువంటి శక్తి, ఈ యొక్క యూనివర్స్కి ఉన్నటువంటి శక్తి, ఈ యూనివర్స్కి ఏదైతే ఆ నమ్మకం అనే బలం తోడవుతుందో పంచభూతాలు కూడా ఆ నమ్మకం అనేది సిద్ధించడానికి సహాయపడతాయి. కాబట్టి రామయ్యకు పంచభూతాలలో అగ్ని సహాయపడింది. ఇక ఏది కూడా సహాయపడడానికి రెడీగా లేకపోయినా అగ్ని అక్కడ సహాయపడింది. ఆ అగ్ని ద్వారా మిగతావన్నీ కూడా జరిగిపోయాయి. కాబట్టి పంచభూతాలలో ఏ యొక్క శక్తి నీ యొక్క నమ్మకానికి తోడైనా కూడా నీ సుడి తిరిగిపోతుంది, నీ జాతకమే మారిపోతుంది, నీ యొక్క కష్టాలే తీరిపోతాయి. నువ్వు ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. అంత బలంగా నమ్మాలి తల్లి. ప్రతి మనిషికి కూడా కష్టాలు, సుఖాలు, సంతోషాలు, బాధలు అనేవి వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మనసుకి ఏదైతే బాధగా అనిపిస్తుందో ఆ సమయంలో ఎన్నో ఆలోచనలతోటి మెదడంతా కూడా మొద్దుబారిపోయి కళ్ళలో నుంచి అలా కన్నీరు వస్తూనే ఉంటుంది. వాటిని కంట్రోల్ చేయడం చాలా కష్టం. అటువంటప్పుడు మనిషి ఒక్కటే తెలుసుకోవాలి, నిన్ను బాధ పెడుతున్నది ఎంత దగ్గరి బంధం అయినా కానీ నీకు విలువ ఇవ్వని బంధం ఎంత గొప్పదైనా కానీ నీకంటూ నలుగురిలో ఎక్కడా కూడా వారి యొక్క గౌరవాన్ని, వారి యొక్క ఆదాటుని నిలుపుకోవడం కోసం ఎక్కడైనా కానీ నిన్ను తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు అంటే, నలుగురిలో నీ విలువ తీసే ప్రయత్నం చేస్తున్నా, నలుగురి ముందు నిన్ను ఏడిపించే ప్రయత్నం చేస్తున్నా, నలుగురి ఎదుట నిన్ను అవహేళన చేసే ప్రయత్నం చేస్తున్నా, నలుగురి ఎదుట నువ్వు నా కాలు కింద చెప్పు లాంటి దానివి అని చెప్పి గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నా, ఎక్కడికక్కడ కూడా నువ్వు ఏటికి వేటికి కూడా లొంగకుండా నీకంటూ ఒక ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంది కదా, కాబట్టి దానిని నువ్వు నిలబెట్టుకోవడం కోసం చాలా కష్టపడి జీవితంలో ముందడుగు వేయాలి. కాబట్టి నా మీద నమ్మకాన్ని ఉంచి నువ్వు చేసుకోవాల్సిన పని మీద శ్రద్ధను పెట్టి నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో ఆ పని మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్ళడం నేర్చుకో. అప్పుడే నీ ఆత్మాభిమానాన్ని, నీ స్వేచ్ఛను నువ్వు కాపాడుకోగలుగుతావు. వారి యొక్క ఆలోచన పూర్తిగా మైండ్లో నుండి తీసేసి ఎవరు నీకు ఎంత విలువ ఇస్తున్నారో వారికి నువ్వు అంతే విలువ ఇచ్చుకుంటూ జీవితంలో నిన్ను ఎవరైతే లెక్క లేకుండా చూస్తున్నారో వారిని నీ యొక్క మైండ్లో నుంచి, నీ మనసులో నుండి, నీ ఇంట్లో నుండి కూడా పూర్తిగా తీసివేసేసేయ్. నీ యొక్క జీవితాన్ని నువ్వు చూసుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు కూడా ముందుకు వేసుకుంటూ వెళ్ళాలి. అంతేకాని నాకు వారి బంధం కావాలి, వారు ఎలా ఉన్నా సరే నేను వారిని ప్రేమిస్తున్నాను, వారితో నాకు బంధం ఇలాగే ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే నన్ను ఇలా అన్నారు అలా అన్నారని ప్రతిరోజు లేనిపోని బరువు నీ మనసులోనూ మెదడులోనూ పెట్టుకొని లేనిపోని తలనొప్పులు తెచ్చుకుంటూ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఊహించుకుంటూ మనుషుల మీద అపనమ్మకాలు పెట్టుకుంటూ మనుషులను నువ్వు ఊహించిన విధంగా నడుచుకోవాలి అని చెప్పి ఆలోచిస్తూ నీకు నువ్వే సమస్యగా అయితే నువ్వు తెచ్చుకోవద్దు, నీకు నువ్వే సమస్యగా నువ్వు మారిపోవద్దు. ఎప్పుడైనా ప్రాక్టికల్గా ఉండాలి. ఏది నిజమో అది అంగీకరించాలి, ఏది అబద్ధమో అది కూడా అంగీకరించాలి. అలా ఉన్నప్పుడే జీవితంలో ధైర్యం నీకు తోడుగా ఉంటుంది. ధైర్యంతో పాటు నమ్మకం నిన్ను నిలబెడుతుంది. కాబట్టి నేను చెప్పిన మాట ఏంటి అంటే కనుక, నువ్వు ఇక నుంచి నన్ను మోసం చెయ్యొద్దు, ముసుగులో గుద్దులాటలా నా ఎదురుగా వద్దు, నాకు ఏదైనా కానీ తెలుసు కాబట్టి నన్ను మోసం చేసే ప్రయత్నం స్థాయి నీకు ఇంకా రాలేదు. కాబట్టి నువ్వు నాకు ఎప్పుడూ చంటి బిడ్డవే. నువ్వు తప్పు చేసినా నేను ఎన్నిసార్లైనా కూడా నిన్ను క్షమిస్తాను, కానీ నిన్ను నువ్వు ఈ తప్పు చేసే క్రమంలో కోల్పోవద్దు.
నీకంటూ ఒక విలువ ఉంది, నీకంటూ ఒక జీవితం ఉంది, నీకంటూ ఒక గౌరవం ఉంది, నీకంటూ ఒక నమ్మకం నీ మీద ఉండాలి, నీకంటూ ఒక గమ్యం ఉండాలి. ఎవరికోసమో దాన్ని దిగజార్చుకోవద్దు, దేనికోసమో నీ మనసుని నొప్పించుకోవద్దు. నీ జీవితం నీకు నచ్చినట్లుగా బ్రతుకు. నువ్వు ఇక్కడ ఆనందంగా ఉండడానికి వచ్చావు. నా బిడ్డగా ఆనందంగా ఉండే హక్కు నీకు పూర్తిగా ఉంది. కాబట్టి ఈ బాబా బిడ్డగా ఎప్పుడూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నీ బాధలన్నీ కూడా పక్కన పెట్టి నీ కోసం నువ్వు బ్రతకడం అలవాటు చేసుకో అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.